Hi friends, upcoming review అదిరిపోతుంది. మరి భూమిని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, నేనున్నాను అని భరోసా గగన్ ఇచ్చాడా? పాపం భూమి, ఒంటరైన భూమికి మరి గగన్ ఎలాంటి చేయూతనిచ్చాడు? అక్కడ తప్పు చేసిన పోలీసుల అంతు చూశాడా? ఏం జరిగింది? మరి తరువాత ఎపిసోడ్ ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే పూర్ణిమ చాలా బాధపడిపోతూ ఉంటుంది. కానీ పూర్ణిమ నేనే డ్రైవ్ చేశాను, తను కాదు అని చెప్పి చెప్పొద్దని మరి భూమి ఒట్టు వేయించుకుని మరీ పోలీసులతో పాటు వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు పూర్ణిమకి చాలా బాధేస్తుంది. నేను కదా డ్రైవ్ చేసింది, భూమి కాదు కదా, నేను చేసిన తప్పుకి తను శిక్ష అనుభవించడం ఏంటి? ఏంటి భూమి ఇది? అన్నయ్య అమ్మ కోసం నువ్వు త్యాగం చేయటం ఏంటి? నీలాంటి మంచి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. ప్రాణం ఇచ్చేలాగా ప్రేమిస్తావు, ఇంత మంచి గుణమా ఇంత చిన్న వయసులో అని చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళి గబా గబా అన్నయ్య అన్నయ్య భూమి అరెస్ట్ అయిందన్నయ్య అని చెప్పేసి అంటుంది. భూమి అరెస్ట్ అవ్వడం ఏంటి? ఎందుకు? తైతక్క అక్కడికి ఎందుకు వెళ్ళింది అని చెప్పి అడుగుతాడు గగన్. అది కాదన్నయ్య, కాలేజ్లోనే తను డ్రైవ్ చేసింది, వేరే నక్షత్ర వాళ్ళ కార్ని డాష్ ఇవ్వటంతో అనగానే తైతక్కకి డ్రైవింగ్ వచ్చా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని చెప్పి అడుగుతాడు గగన్. అవన్నీ పక్కన పెట్టన్నయ్యా, ఇప్పుడు తనని పోలీసులు తీసుకెళ్ళి కావాలని మనం డబ్బు కడతామన్నా కానీ కుట్రపూరితంగా అలా చేశారన్నయ్యా అని చెప్పి అనగానే అక్కడికి తప్పు చేసింది కదా, డ్రైవింగ్ రాంగ్గా చేసింది కాబట్టి శిక్ష అనుభవించాల్సిందే, తప్పు ఎవరైనా పనిష్మెంట్ ఉండాల్సిందే పూర్ణి అని చెప్పి అంటాడు. వెంటనే అక్కడికి శారదాంబ వస్తుంది. వరే అలా ఎలా మాట్లాడతావురా, ఆ అమ్మాయి మన ఇంట్లో ఉంటుంది, దారిని పోయిన దానమ్మ అయినా కానీ కాదు కదా, తన కుటుంబానికి ఏదో మొన్న తను ఆ ఇంటికి వెళ్ళి కూడా పోట్లాడి వచ్చింది, మంచి అమ్మాయిరా, తనేం తప్పు చేయదురా, నాకు ఆ పూర్తి నమ్మకం ఉంది, గగన్ నువ్వు అర్థం చేసుకోరా అంటే అవునన్నయ్య భూమి చాలా మంచి అమ్మాయి. మరి చాలా మంచి అమ్మాయి అయినప్పుడు ఏంటి ర్యాష్ డ్రైవింగు ఇవన్నీ ఏంటిది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ ఇంట్లో బాగా కృష్ణప్రసాద్ ఎమోషనల్ అయిపోతాడు. అసలు నేను ఎందుకు బ్రతకాలి, నాకు జీవితంలో అన్నీ నేను అపవాదులే అనుభవించాను, ఒకప్పుడు శారదని వదిలేసి నిన్ను చేసుకున్నాను, అదే ప్రశ్న శారద అడిగితే నేను ఎక్కడ తలపెట్టుకోవాలి? చూడు మీరా, నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నన్ను ఫాలో అవ్వడం ఏంటి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళటం ఏంటి, అయినా తప్పు శారద అన్నట్టు మాట్లాడతారేంటి, శారద ఇంటికి నేను వెళ్ళటం నేను చేసిన పరాభవమా, ఏ వెళ్ళకూడదా, ఏ అక్కడ నా కొడుకు కూతురు లేరా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. ఏంటండి ఏంటి కొడుకు కూతురు, నన్ను పెళ్లి చేసుకున్నారు కదా. అవును నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఏ కారణాల వల్ల చేసుకున్నానో మీ వదినకి తెలుసు, అడుగు మొత్తం చెప్తుంది.
అని చెప్పేసి అనగానే, అంటే ఏంటి మీరు తప్పు చేయలేదా? అంతా వదినే తప్పు చేసిందా? ఎవరు చేశారో ఏంటో కాలమే చెప్తుంది మీరా. కానీ అప్పటి వరకు నువ్వు ఆగేలాగా లేవు. కానీ మీరెవరో నన్ను కట్టడి చేస్తే కట్టడైపోవడానికి అంత పిరికివాణ్ణి కాదు. ఒకప్పుడు చేసిన తప్పుకి జీవితాంతం నేను శిక్ష అనుభవిస్తున్నాను. అయినా నేను చేసిన తప్పేంటి? గగన్ విషయంలో నేను వెళ్ళలేకపోయాను కాబట్టి తనకు సంజాయిషి చెప్పడానికి వెళ్ళాను. అంతలోనే నువ్వు అంతగా గావు కేకలు పెడుతూ ఊరందరినీ వెనకేసుకొచ్చి తన క్యారెక్టర్ మీద బ్యాడ్గా లాగా మాట్లాడతావేంటి? చూడు మీరా, ఇది చాలా తప్పు. మనకి పిల్లలున్నారు. నేను నిన్ను ఇష్టంగా పెళ్లి చేసుకోలేదు. అంటే మీకు నేను ఇష్టంగా పెళ్లి చేసుకోలేదా? అంటే చేసుకోలేదు. నాకు భార్య పిల్లలుండగా నేను ఇష్టంగా ఎందుకు పెళ్లి చేసుకుంటాను? ఏ కారణాల వల్ల? అంటే మీరు నన్ను మోసం చేసి చేసుకున్నారు కదా పెళ్ళయిందని చెప్పకుండా. నేను మిమ్మల్ని మోసం చేయలేదు మీరా, అంతా జరిగిందంతా మీ వదిన అడుగు మొత్తం చెప్తుంది అని చెప్పేసి అనగానే ఏడుస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి ప ఇలాంటివి చేస్తే మాత్రం క్షమించేది లేదు మీరా అని చెప్పేసి అంటాడు. ముఖ్యంగా శారద విషయంలో నువ్వు ఇలా ప్రవర్తిస్తే మాత్రం ఏ రోజుకైనా ఒంటరి అయిపోతావు. ఎంతమంది వచ్చి ఇచ్చేసినా కానీ మారే ప్రసక్తే లేదు అని చెప్పేసి అంటాడు. ఒక అయితే ఈ లోపల సత్యప్రసాదు సుధాచంద్ర ఫోటో దగ్గర కూర్చుని చాలా మనసంతా కకావికలంగా ఉంటుంది. ఎందుకంటే తన రక్త సంబంధం, తనకు కూతురు అసలు ఉందన్న విషయం కూడా తనకు తెలీదు. సుధాచంద్రతో పాటు కూడా బిడ్డ కూడా చనిపోయిందని చెప్పి బాధలో ఉంటాడు. కానీ తన కూతురే సాక్షాత్తు కష్టంలో ఉంది. పోలీసులతో దెబ్బలు తింటూ ఆవేదన చెందుతూ అరెస్ట్ అయి ఒంటరిదై పాపం పోలీస్ స్టేషన్లో ఉండటం వలన ఎంతైనా బ్లడ్ రిలేషన్ కదా, తండ్రికి ఎక్కడో పాపం కలుక్కుమంటోంది. తను ఏదో తనకు బాగా దగ్గరైన వాళ్ళు బాధలో ఉన్నారని తనకు సిక్స్త్ సెన్స్ చెప్తున్నట్టుంటుంది. ఇంకా సుధాచంద్ర ఫోటో దగ్గర కూర్చుని ఒక్కసారిగా బాధపడుతూ కొంచెం ఆవేదన చెందుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇలా గట్టి గట్టిగా అరుచుకుని మరి కృష్ణప్రసాద్ వెళ్ళిపోవటంతో వెంటనే అక్కడికి వస్తుంది పూర్వ. చూడు మీరా, మీ ఆయన చెప్పేవన్నీ అబద్ధం మాటలే, నువ్వు నమ్మబాకు. తప్పంతా నాదే అన్నట్టు చెప్తున్నాడు కదా, తప్పు తను కాదా, చేసుకున్నాడు కదా. అంటే మీరు కావాలనే చేశారు కదా. నువ్వు కృష్ణప్రసాద్ని ప్రేమించావా లేదా? అవును ప్రేమించాను. అందుకే కృష్ణప్రసాద్ దక్కకపోతే నువ్వు చచ్చిపోతావా లేదా? చచ్చిపోతాను. నీకోసం నేను ఒక మెట్టు దిగి కృష్ణప్రసాద్ని తీసుకొచ్చి పెళ్లి చేశాను మీరా. ఈ విషయం నేను తప్పు చేశానా చెప్పు, నీకు అనిపిస్తుందా? నిన్ను కాపాడడం కోసమే కదా. ఎవరు ఎలాగ పోయినా పర్వాలేదు, నాకు మీరా జీవితం బాగుండాలి అనుకున్నాను, నీతో పెళ్లి చేశాను.
చెప్పు మీరా, ఇప్పుడు మీ అన్నయ్యతో నా మీద చెప్తావా మోసం చేసి చేశానని అని చెప్పి అంటుంది. లేదు లేదు, నేను అలా చెప్పను, నువ్వు చాలా మంచి వదినవి, ఎప్పుడు ఇలాంటి వదిన నాకు కావాలి. చూడు, నువ్వు నేను చెప్పిన సలహాలు అన్నీ విన్నావంటే నీ జీవితం బాగుంటుంది, లేదంటే కృష్ణప్రసాద్ నీ చేతుల్లోంచి జారిపోతాడు, అది గమనించుకో మీరా అని చెప్పి అనగానే అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏడవబాకు, నేను నీకున్నాను కదా, నేనున్నంత కాలం నీ కూతుర్లని నిన్ను బాగా చూసుకునే బాధ్యత నాది మీరా అని చెప్పి భరోసా ఇస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా ఏంట్రా గగన్ ఆలోచిస్తున్నావు, వెళ్ళి భూమిని తీసుకురారా అని చెప్పేసి అనగానే ఇంకా భూమిని పోలీసులు లోపలికి తీసుకువెళ్ళి, ఏంటే నక్షత్ర మేడం మీద తిరగబడతావా, వాళ్ళకే ద్రోహం చేయాలని చూస్తావా, వాళ్ళ అమ్మ అపూర్వని నానా మాటలు అంటావా, నేనే తప్పు చేయలేదు, బ్రేకులు ఫెయిల్ అయ్యాయి, కారు డాష్ అయింది, చెప్పేది వినిపించుకోరే, ఏంటి విన్ మా మీదే విరుచుకుపడుతున్నావు, లాఠీలు తీయండి అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్తో చెంప చెల్లుమనిపించి పాపం బాగా భూమిని కొడుతూ ఉంటారు. పాపం అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా, ఏంటి పెద్దవాళ్లతో నీకు విరోధమా, ఎక్కడ ఎలా ఉన్నావో అలాగే ఉండు, డ్యాన్స్ టీచర్వి డ్యాన్స్ టీచర్లా ఉండు, వాళ్ళింటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి వాళ్ళ భరతం పడతాను వీళ్ళ భరతం పడతాను అంటే చూస్తూ ఊరుకోరు, స్టేషన్లోనే గల్లంతైపోతావు జాగ్రత్త అని చెప్పి అనగానే ఇంక ఏం మాట్లాడకుండా పాపం చేతి మీద ఒంటి మీద లాఠీకర్రతో బాగా కొట్టడంతో చాలా గాయాలైపోతాయి. నించోడానికి కూడా కష్టంగా అనిపిస్తుంది భూమికి. నోటి మీద అంతా రక్తం కారుతూ ఉంటుంది. కానీ ఒక్కదాన్ని చేసి అంతమంది పోలీసులు కొట్టడంతో పాపం చాలా అలా కుప్పకూలిపోతుంది మరి భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఏదో రకంగా తనని కలిసి ఏదైనా విడిపించాలని చెప్పి భూమి పూర్ణిమ కూడా బాగా బాధపడటంతో ఇంకా పోలీస్ స్టేషన్కి లాయర్తో సహా వెళ్తాడు. వెళ్ళంగానే పోలీసులు అక్కడ ఉన్న పోలీసు ఎవరైతే సిఐ ఉన్నాడో అదే ఆ నక్షత్రతో దగ్గర డబ్బులు తీసుకుని మరి కొట్టించింది కదా, ఆ డబ్బులు తీసుకున్న వాడు అలా కూర్చుని, కానీ భూమి వెనకాల ఈ గగన్ వాళ్ళంతా కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఉన్నారని పోలీస్ ఆఫీసర్కి తెలీదు. ఇంకా రాగానే ఎవరు సార్ మీరు అని చెప్పి అనగానే లాయర్ బెయిల్ పేపర్స్ ఇస్తూ శారదా కన్స్ట్రక్షన్ కంపెనీ ఎండీ గారు బెయిల్ ఇవ్వబోతున్నారు అనగానే, ఏంటి సార్ ఆ సారా ఎక్కడా అని చెప్పి ఇంకా చూడంగానే గగన్ని చూస్తారు. గగన్ వెంటనే లాకప్లో ఉన్న భూమి దగ్గరికి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటాడు. తను చాలా బాధతో ఏడు కన్నీళ్లతో గాయాలతో అలా ఉండటం చూసి చలించిపోతాడు. భూమిని ఇంత తీవ్రంగా ఇంత తీవ్రంగా కొడతారా ఒక ఆడపిల్లని పట్టుకుని అని చెప్పి రగిలిపోతాడు.
అయితే ముందు బెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా అని చూస్తూ ఉంటాడు. ఇంకా రండి సార్, కూర్చోండి సార్, బెయిలు మీరు ఇస్తానంటే ఎందుకు రాదు, వస్తుంది అని చెప్పేసి, కానీ తను ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే కాఫీ తెప్పించి గగన్కి ఇంకా లాయర్కి కూడా ఇప్పించగానే ఇద్దరు కాఫీ తాగుతూ, మీరు కాఫీ తాగుతూ ఉండండి సార్, నేను బెయిల్ పేపర్లను ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి అని పోలీసు ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తాడనమాట. ఇంకా ఈ లోపల లాయర్ గారు, సార్ మీరేమీ వరీ కాకండి, మీకు బెయిల్ వస్తుంది, తను రిలీజ్ అవుతుంది అని చెప్పి అనగానే, రిలీజ్ కాకపోతే ఊరుకుంటాను అనుకుంటున్నారా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఈ లోపల పోలీస్ ఆఫీసరు బెయిల్ ఇవ్వటంతో పూర్ణి భూమిని బయటికి లాకప్లో నుంచి ఆడ పోలీస్ బయటికి పంపిస్తుంది. రాగానే దగ్గర నుంచి ఇలా చేత్తో చూసి ఇంత ఘోరంగా కొట్టడం ఏంటి, ఒకవేళ రాంగ్ డ్రై డ్రైవింగ్ చేసినా కానీ కోర్టులో హాజరుపరచాలి కానీ కొట్టే అథారిటీ లేదు కదా అని చెప్పి వెంటనే ఆలోచిస్తాడు. అసలు ఆ పోలీస్ ఆఫీసర్ అంతగా కొట్టడానికి కారణం ఏంటో అని చెప్పి స్పీడ్గా అతను మఫ్టీలో ఉన్నప్పుడు అక్కడ కూర్చుని ఉండగా వెంటనే తన రూమ్కి వెళ్ళి వెళ్ళి లోపలికి వెళ్ళి చెంప చెల్లుమనిపిస్తాడు. ఏంటి సార్ ఇలా కొడుతున్నారేంటి, ఇలా కొట్టాలా, నిన్ను తీసుకెళ్ళి ఏ బంగాళాఖాతంలోనో కలిపేయాలా, అసలు నీకు సిగ్గుగా లేదా, పోలీస్ యూనిఫామ్ వేసుకుంటున్నావు కదా, కొంచెమైనా నిజాయితీ లేదా, మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ దేశంలో ఆడపిల్లలంతా ఇంతగా మోసపోతున్నారా, అసలు నువ్వు తీసుకున్న జీతానికి న్యాయం చేయలేవా, ఛీ, లంచాలకి బాగా ఇదైపోయి ఇలా అందరి జీవితాలతో ఆడుకుంటారా, ఏం జరిగిందో చెప్పు అనగానే, సార్ ఆవిడ అపూర్వ కూతురు నక్షత్ర కారు డాష్ ఇచ్చింది సార్, చంపబోయింది సార్. అసలు నీకు కొంచెమన్నా జ్ఞానం ఉందా, కాలేజీలో జరిగిన చిన్న ఇన్సిడెంట్కి కారు డ్యామేజ్ అయితే అసలు అరెస్ట్ చేయడానికి ఏంటి, తను చంపడానికి తను ఏమైనా క్రిమినలా అని చెప్పి అనగానే, ఓహో చెప్పావు కదా, ఎవరో తెలుసుకున్నాను, ఆ తర్వాత నేను చూసుకుంటానులే అని చెప్పి బయటికి వస్తాడు. ఇంకా భూమి బయటికి రాగానే పాపం గగన్ వెంటనే చేయి పట్టుకుని తన కర్చీఫ్ ఇచ్చి ముందు ఆ బ్లడ్ అంతా కూడా ఇలా ఇలా తుడుచుకోమని చెప్పి తనకు రాకపోతే తనే తుడిచి, ఇంకా ఒక్కసారిగా నేను నీకున్నాను భూమి, ఎవరు ఏకమైనా కానీ నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పేసి చేపట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. భూమి అలా గగన్ వంక చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఇంట్లో శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటారు. తను అలా ఎలా చేసిందమ్మా, ఎందుకట్లా జరిగింది అంటే, అమ్మా అదంతా కుట్రగా జరిగిందమ్మా, కార్కి బ్రేకులు ఫెయిల్ అయ్యాయమ్మా, అదంతా ఆ నక్షత్ర కక్ష కట్టి భూమి పైన వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు ఇంతగా చేసింది చే అనగానే భూమి భూమికి మొదటి నుంచి చెప్తున్నాను, వాళ్ళ జోలికి వెళ్ళొద్దమ్మా అని చెప్పేసి అంటున్నాను. వాళ్ళు ఎంత క్రూరులో నా జీవితమే ఒక ఉదాహరణ. నన్ను నా పిల్లల్ని కాకుండా చేసింది అపూర్వ. ఇప్పుడు భూమి తన తన కోసం వెళ్ళి ఇబ్బందులు పడుతుంది అని చెప్పేసి బాధపడుతుంది. ఈ లోపల భూమిని తీసుకుని ఇంకా గగన్ ఇంటికి రాగానే ఒక్కసారిగా పూర్ణిమ తరువాత శారద పరిగెత్తుకుంటూ వస్తారు. భూమిని చూసి ఒక్కసారిగా ఏడ్చేస్తుంది పూర్ణి. ఏంటి పూర్ణి, ఏంటి భూమి ఈ దెబ్బలు ఇవన్నీ అనగానే అమ్మా అని చెప్పి నడవలేక తాళలేక అలా దిగలేక పాపం నడుస్తుండి ఇబ్బంది పడుతూ ఉంటుంది భూమి. ఇంకా రామ్మ అని చెప్పి శారద తీసుకువెళ్ళి హాట్ వాటర్తో తనకి అన్నీ చేస్తూ ఉంటుంది. ఏదేమైనా రక్త సంబంధం దగ్గర చేరుకున్నా ఇబ్బందులైతే భూమికి తప్పటం లేదు. ముందు ముందు గగన్ భూమిని అర్థం చేసుకుని వాళ్ళ వివాహం జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.
Hi friends.